అంటే చాలా మటుకైతే సైబర్ నేరగాలు చాలా ఇబ్బంది అయితే జనాలను అయితే మోసం చేస్తున్నారు. జాగ్రత్త పడండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను అండ్ ఎప్పుడు కూడా చెప్తున్నాను. లైవ్ చెప్పడానికి కారణం ఏంటంటే, అండ్ రీసెంట్గా మాకు దగ్గరలో ఉన్న ఒక మిత్రుడైతే ఇట్లా కొన్ని సంస్థలు అంటే ప్రైవేట్గా మనం ప్లే స్టోర్లో కానీ అండ్ గూగుల్లో కానీ యాప్స్ అయితే యూజ్ చేస్తాం కదా లోన్కి సంబంధించి. అలాంటి యాప్స్ వాళ్ళు కూడా ప్రైవేట్గా తీసుకున్న వాళ్ళు కూడా దాంట్లో పర్మిషన్స్ అనేటివి ఇస్తాం కదా మనము, స్టోరేజ్ సంబంధించి, మల్టీమీడియా ఫొటోస్ వీడియోస్కి సంబంధించి అండ్ కాంటాక్ట్స్ లిస్ట్ కానీ, కాల్స్ వాయిస్ రికార్డ్కి కెమెరా పర్మిషన్స్ అన్నీ కూడా ఇస్తాం కదా. అక్కడ నుండి వాళ్ళకైతే వాళ్ళ యాప్ పర్మిషన్ ద్వారా వాళ్ళకి మన యొక్క పర్సనల్ డేటా అనేది వెళ్ళిపోతుంది. అయితే వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే మనం పర్మిషన్ ఇవ్వడము, ఇంకోటి అలాంటి పనికిరాని యాప్స్ యూజ్ చేయడం వలన అయితే వెళ్తాయి. వాటిని ఎందుకంటే మనం ఏదో ఎమర్జెన్సీలో తీసుకుందాం ఇస్తారు కదా అని ఆశతోటి తీసుకుంటాం, కానీ అది వాళ్ళు అలసుగా చేసుకొని క్యాష్ అయితే మనల్ని అయితే ఇబ్బంది అయితే పెడతారు. అందుకోసం ఏం చేయాలంటే వాళ్ళకి వచ్చిన అంటే మాకు తెలిసిన మిత్రుడు ఈ విధంగా అయితే చెప్పాడు. ఏంటంటే ఇప్పుడు ఏదో ఎమర్జెన్సీలో తీసుకున్నాడు, కానీ ఇప్పుడు ఆయనకు ఒక సమస్య అనేది వచ్చి పడింది. అలా యాప్లో యూజ్ చేసి తీసుకొని మళ్ళీ పే చేస్తూనే ఉన్నాడు, అలాగే మైనస్ చేస్తూనే ఉన్నారు. ఆ మైనస్ చేసేదే కాకుండా వాళ్ళు హిందీలో ఎక్కడి నుంచో చేస్తారు అండ్ వాట్సాప్లో చేస్తారు. ఎవరైతే వాళ్ళు లోన్ తీసుకునేటప్పుడు ప్రొఫైల్ పిక్చర్ పిక్చర్ అయితే ఉంటుంది కదా, ఫోటో, లైవ్ ఫోటో, అలాంటి ఫోటోని తీసుకొని వాళ్ళు మ్యాపింగ్ చేసి బూత్ ఫొటోస్కి అయితే ఎడిట్ చేస్తున్నారు. ఎడిట్ చేసి మన ఫ్యామిలీ మెంబర్స్కి ఉన్న కాంటాక్ట్స్లోకి అయితే వాట్సాప్ చేస్తామని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి కేసు అయితే డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు. ఈ విధంగా కొన్ని సైబర్ నేరగాలు చాలా సింపుల్గా అయితే జనాలని ఇది చేస్తున్నారు. కాబట్టి చాలా జాగ్రత్త ఉండాలి, అలాంటి దానిలోకి దూరంగా ఉండండి. అదేవిధంగా ఎక్కడ కూడా మనకి అను అనోన్ యాప్స్కి పర్మిషన్ ఇవ్వద్దు. ఇంకోటి రీసెంట్గా మనకి దాదాపు మూడు నెలల నుంచి అయితే చూస్తూనే ఉన్నాము. మూడు నెలలు అంటే ఇంకా అబో సిక్స్ మంత్ అగిన అయితే ఉంది. అప్పటి నుంచి కూడా కొన్ని వాట్సాప్లో ఇప్పటివరకు అయితే గ్రూప్లో అయితే చూస్తున్నాం. గ్రూపుల్లో కొన్నిటికైతే ఎస్బీఐ రివార్డ్స్ అనే ఒక ఏపీకే ఫైల్ని అయితే ఇన్స్టాల్ చేసి రివార్డ్స్ ఇంత వస్తుంది అంత వస్తుంది అని కొందరు ఫార్వర్డ్ అయితే చేస్తున్నారు. ఆ ఫార్వర్డ్ చేసినా కూడా మనకి దాంట్లో ఏంటంటారు, దాంట్లో ఇన్స్టాల్ అయితే చేసుకోవద్దు. ఎందుకంటే ఎస్బీఐ అని పేరు రీనేమ్ అనేది సవా లక్ష నేమ్స్ తోటి అయితే ఏపీకే ఫైల్స్ అయితే సెండ్ చేస్తారు. ఎందుకంటే వాట్సాప్లో ఇన్స్టాల్ చేసుకుంటారు, లేదా వాళ్ళు వీళ్ళు ఎవరో ఒకరు మనం ఇన్స్టాల్ చేసుకొని పర్మిషన్స్ ఇస్తాం. కొన్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్నాక అసలు యాప్ ఇన్స్టాల్ అయింది కూడా మనకి యాప్స్ మెయిన్లో అయితే కనిపించదు. ఆ విధంగా కొన్ని యాప్స్ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్కి అయితే బ్యాక్గ్రౌండ్ కూడా ఇన్స్టాల్ అయ్యేసి మనకు కనిపించకుండా అయితే ఉంటాయి.
అలా ఇన్స్టాల్ ఉండడం వలన మనకి ఎటువంటి ఉపయోగం లేదు. ఎందుకంటే మన పర్సనల్ డేటా అనేది, ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు ఫోర్ జీ ఫైవ్ జీ వచ్చిన కాడ నుంచి అయితే మన మొబైల్లో ఇప్పుడు ఓన్లీ వాయిస్ కాల్స్. ఇప్పుడు సపోజ్ మన ఇంటికాడ వైఫై ఉందంటే మనం only voice calls recharge plan ఒకటి చేసుకోకుండా మనము one point five G B two G B డేటాతో అయితే ప్లాన్ రీఛార్జ్ అయితే చేసుకుంటాం. అయితే ఇప్పుడు ఈ డేటా మనం ఊకైతే ఊకనే కంపెనీకి వెళ్ళిపోతుందని ఆశతోటి అయితే మనం మొబైల్ డేటా అయితే ఎప్పుడు రన్నింగ్లో పెడతాం. ఇంకోటి ఏంటంటే రన్నింగ్లో పెట్టడం వలన కూడా కొంచెం వరకు అయితే ఇబ్బంది అయితే ఉంటుంది. నాకు తెలిసిన విషయం అయితే చెప్తున్నా, మీకు మంచిదో కాదనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఎందుకోసం అంటే ఖచ్చితంగా మనం అవసరాన్ని బట్టి అయితే యూజ్ చేసుకోవాలి ఏదైనా సరే. అత్యవసరంగా యూజ్ చేయడం వలన ప్రాబ్లంలో మనమైతే పడతాము. దాని నుంచి అయితే కొంచెం దూరంగా అయితే ఉండాలి. ఏ యాప్ ఏ యాప్స్కి సంబంధించిన యాప్స్ అయినా సరే లీగల్గా ప్లే స్టోర్ నుంచి మాత్రమే ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవడం వల్లనే మీకు సేఫ్గా అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొన్నిటి వరకు అయితే పర్మిషన్స్ ఇవ్వడం కరెక్ట్గా కాదు. స్టోరేజ్ పర్మిషన్ అండ్ ఏదో కెమెరాకి వర్క్ సంబంధించింది అయితే కెమెరా పర్మిషన్, వాయిస్కి సంబంధించింది ఉంటే మైక్ పర్మిషన్ మాత్రమే ఇవ్వాలి. అండ్ స్టోరేజ్కి సంబంధించిన పర్మిషన్ మాత్రమే ఇవ్వాలి. ఇలా multimedia photos and videos permission అస్సలు ఇవ్వద్దు. కాంటాక్ట్స్ లిస్ట్ అయితే అస్సలు ఇవ్వద్దు. ఈ ఇలా ఇవ్వడం వల్ల మనకి చాలా ఇబ్బంది అయితే పడతాము. ఎందుకంటే చాలా మటుకైతే నేను ఇప్పటివరకు అయితే ఇద్దరు ముగ్గురు అయితే చూశాను. లోన్ వాళ్ళు కానీ మన పర్సనల్ డేటా మిస్యూజ్ చేసుకేసి ఏదైనా సరే చేయవచ్చు మన పైన. మనం దాన్ని కొంచెం జాగ్రత్తగా ఉండాలంటే ఇలాంటి దానికైతే దూరంగా అయితే ఉండాలి. మీకు ఏమన్నా నా లైవ్ ఎవరికైనా వినిపించినట్లయితే హాయ్ అని కామెంట్ చేయండి. వాళ్ళ పేరునైతే నేను ఇప్పుడు మెన్షన్ చేస్తాను. ఎందుకంటే వీడియో చేయడానికి అయితే టైం అయితే సరిపోతుంది లేదు, కానీ ఖచ్చితంగా అయితే మీకైతే రిప్లై అయితే ఇప్పుడు ఇస్తాను. ఇంకోటి వీడియో చేయడానికి వచ్చి మా middle class and poor family కాబట్టి అండ్ పూర్ విలేజ్లో నెట్వర్క్ ఇష్యూ కూడా ఉంది. వీడియో చేయడానికి నేను అప్లోడ్ చేయడానికి బయటికి వెళ్ళి నేను వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. వాయిస్ క్లియర్గా రాకపోవడానికి గల కారణం ఏంటంటే నా వద్ద అసలైన మైక్ లేదు. నేను మొబైల్ మొబైల్లో మాత్రమే యూజ్ చేస్తున్నా. రియల్మీ ఫైవ్ ఎస్ మోడల్ని అయితే యూజ్ చేస్తాను. ఇప్పుడు కూడా లైవ్ మాట్లాడడానికి కారణం ఇదే. మీకేమన్నా తెలిసిన విషయం అది మనకి ఇంతకుముందు రీసెంట్గా ఒక విషయం చెప్పాలి మర్చిపోయినా. చాలా మటుకైతే కామెంట్ అయితే చేశారు. నన్ను షార్ట్ వీడియో అయితే పెట్టాను యూపీఐ ప్రాబ్లం అనే సంగతి గురించి అయితే. యూపీఐ ప్రాబ్లం అంటే నెట్వర్క్ ఇష్యూ గురించి అయితే వచ్చింది. బ్యాంక్ సర్వర్ రన్నింగ్ స్లో అని వేసుకొని పాపప్ అయితే. కానీ అక్కడ ఏంటంటే ప్రాబ్లం బ్యాంక్ తరపు నుంచి ఓన్లీ గ్రామీణ వికాస బ్యాంక్ నుంచి మాత్రమే సర్వర్ మొత్తం బంద్ అయిపోయినాయి. ఇది కనీసం త్రీ డేస్ టైం అయితే పట్టింది. ఇప్పుడైతే వర్క్ అయితే చేస్తున్నాయి. రీసెంట్గా నిన్న morning six P M six A M నుంచి అయితే రన్నింగ్ అయితే నడుస్తున్నాయి. అప్పటి వరకు అయితే త్రీ డేస్ వరకు అయితే ఎక్కడ థర్టీ ఫస్ట్ నుండి అండ్ రెండో తేదీ వరకు అయితే కాలేదు.
మీకు ఏమైనా లైవ్ గురించి ఏమైనా తెలిస్తే చెప్పండి. అండ్ నేను చెప్పే విషయాలపైన ఏమైనా అవగాహన ఉంటే, ఎందుకంటే నేను కొంతవరకు మాట్లాడడానికి ఇబ్బంది ఉంటుంది అండ్ చేసినా పర్వాలేదు పర్వాలేదు మీకోసం ఒక క్లారిటీ అయితే తెస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. అండ్ నా లైవ్ ఎంతమంది చూస్తారనేది హాయ్ అని అయితే కామెంట్ చేయండి. మీ పేరు ఖచ్చితంగా నేను మెన్షన్ చేస్తాను. ఓకే, ఎవరు కూడా హాయ్ అని పెట్టలేదు. నా వీడియో క్లారిటీగా వస్తుందా లేదా కూడా నాకు తెలియదు. అండ్ మీరేమన్నా తెలిస్తే ఎవరో ఇద్దరు లైవ్లో అయితే ఉన్నారు. మీరు లైవ్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా హాయ్ అని కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఇక్కడ మీ పేరు కూడా మెన్షన్ చేస్తాను ఎవరైతే ఉన్నారంటే. చెప్పండి ఫ్రెండ్స్, మీరు ఏమైనా కామెంట్లు అయితే పెట్టండి, నాకు కూడా తెలుస్తుంది. అండ్ రిక్వెస్ట్గా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే ఇదే, ఓన్లీ ఎస్బీఐ రివార్డ్స్ పాయింట్స్ అనే ఏపీకే ఫైల్కి సంబంధించి అండ్ లోన్ యాప్స్కి సంబంధించి ఎవరు కూడా ఈ బలవంతం ఇబ్బంది పడద్దు. రేపు ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా చూడాలంటే మీరు కొన్ని మనం నెట్ ఎంత స్పీడ్ యూజ్ చేస్తున్నామంటే అంత ప్రాబ్లమ్స్ అయితే మనకు వస్తున్నాయి. కాబట్టి మనం కేర్ఫుల్గా అవసరం ఉన్నప్పుడు డేటా యూజ్ చేసుకోవాలి, మిగిలిన టైంలో క్లోజ్ చేసుకోవాలి. దీనివల్ల బెటర్ అయితే ఉంటుంది. నా ప్లస్ పాయింట్ అయితే అదొకటే. కొందరు అన్న ఎందుకంటే ఎప్పుడు కూడా ఆన్ చేసుకుని పెట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే మనం వాట్సాప్ గ్రూప్లో చాలా మటుకు ఉంటాం. అండ్ ఒక టెన్ టు ట్వంటీ గ్రూప్స్లో అయితే మనం జాయిన్ అయి ఉండొచ్చు. అయితే మనకి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు కొందరు వేటు న్యూస్ కానీ అండ్ నోటిఫికేషన్ నుంచి ప్రతిదీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్కటి యూజ్ చేసినా మనకి డేటా ఆన్లో ఉంటే మాత్రమే నోటిఫికేషన్ ఏ టైంలో ఆ టైంలో అప్డేట్ అయితే వస్తుంది. దానివల్ల జనాలు మన ప్రాబ్లం సబ్స్క్రైబర్స్ కానీ అదర్స్ ఎవరైనా సరే డేటా ఒక వేస్ట్ పోతుందని ఆన్లో పెడతారు కాబట్టి ఆ విధంగా అయితే అది ప్రాబ్లం ఏంటంటే డేటా ఆన్ చేసి పెట్టడం వల్ల మనం ఏదైతే ఇల్లీగల్గా సంబంధించి సైబర్ నేరగాళ్ళకి సంబంధించిన యాప్స్ ఇన్స్టాల్ అయి ఉంటాయో దానివల్ల మనకి ప్రాబ్లం అయితే ఉంటుంది. కొద్దిగా జాగ్రత్త అయితే ఉండాలి. ఎందుకంటే మనకి రీసెంట్గా చెప్పాం కదా ఇంతకుముందు మాట్లాడుకుంటా, మాకు దగ్గరలో ఉన్న ఒక మిత్రుని అయితే ఈ చాలా ఇబ్బంది అయితే సైబర్ నేరగాళ్ళు హిందీలో మాట్లాడి బూత్ బొమ్మల్లాగా ఫేస్ ఎడిట్ చేసి వాళ్ళని పైసలు నలభై వేల వరకు అయితే ఇది చేయడం అయితే జరిగింది. అలాంటివి ఎవరు కూడా మీరు అనోన్ యాప్స్ని ఇన్స్టాల్ చేసుకోవద్దు. ఒకరు ఇది చేశారని ఒకరు ఇంకోరు అది చేశారని ఇన్స్టాల్ చేయడం వల్ల మీరు కూడా ప్రాబ్లంలో ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇంకోటి మనం ఏంటంటే కొద్దిగా మొబైల్ నెంబర్స్ వచ్చేసి కొందరు ఒకప్పుడు మొబైల్లో కీప్యాడ్ మొబైల్లో సిమ్ కార్డులో స్టోరేజ్ చేసుకొని ఉంటుండ్రి కాంటాక్ట్స్ అనేటివి. అదేవిధంగా మొబైల్ ఫోన్లో స్టోర్ చేసుకొని ఉంటుండ్రి. కానీ ఇప్పుడు మనకు వచ్చేసి ఈమెయిల్ ఐడి, ఈమెయిల్ ఐడి వచ్చేసి మనకు చాలా ఇంపార్టెంట్. ఈమెయిల్ ఐడిలో కాంటాక్ట్స్ పెట్టడం వలన ఎప్పుడైతే మీరు అనోన్ యాప్స్లలో లోన్స్ కానీ ప్రైవేట్ సంస్థ సంస్థకు సంబంధించిన యాప్స్లలో లోన్ తీయడం వలన ఖచ్చితంగా అయితే అక్కడ మీకు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ కాంటాక్ట్స్ కూడా అలో చేస్తారు. కాబట్టి మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇంకోటి కాంటాక్ట్లో మన Aadhaar card, PAN card, email I D, mobile number, date of birth ఇలా ఇవన్నీ ఇచ్చిన తర్వాత కాంటాక్ట్ లిస్టు ఆ ప్రొఫైల్కి సంబంధించింది, అదేవిధంగా స్టోరేజ్ స్టోరేజ్ సంబంధించింది ఇవ్వడం వల్ల మన పర్సనల్ డేటా మొత్తం కూడా మన నెట్ ఆన్ పెట్టడం వల్ల వాళ్ళకి మనవన్నీ ఫార్వర్డ్ అనేది అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళ యాప్స్లో ఆ పర్మిషన్ ఉండడం వల్ల వాళ్ళకి బ్యాకప్ అని తీసుకొని కేసి ఈ విధంగా అయితే ట్రా బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడం కానీ ఇంకా ఏదైనా సరే మనం ఎక్కడ కూడా మన పర్సనల్ నెంబర్ కూడా ఎక్కడ కూడా ఏ షాపింగ్ మాల్లో కూడా ఇవ్వకూడదు. అవి ఎటువంటి లీగల్గా ఉన్నా కూడా కొంచెం ఇవ్వకుండా సేఫ్గా పెట్టుకోవడం బెటరు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మన PAN card, Aadhaar card, mobile number, email I D ఇవి చాలా ఇంపార్టెంట్. తెలియక ఎక్కడ పడితే అక్కడ ఎంటర్ చేసి మనం రిస్క్లో అయితే పడతాం. కాబట్టి మన మొబైల్ నెంబర్ని, మన PAN card, Aadhaar card, email I D కొన్నిటికి ఇవ్వద్దు. ఎందుకంటే నేను కూడా పర్సనల్గా పర్సనల్ లోన్గా యాప్లలో యూజ్ చేసి చూశాను. కొంతవరకు అయితే నేను ఆల్రెడీ కోవిడ్ టైంలో రెండు వేల ఇరవైలో స్టార్టింగ్లో మనీ వ్యూలో అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను రీపే చేశాను. ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే ఉండేది. కానీ దానికి ఉన్న లోన్ నెంబర్ అండ్ తర్వాత మనకి టూ ఇయర్స్ అయిపోయిన తర్వాత లోన్ క్లోజ్ అయినట్లు వచ్చినాక మళ్ళీ ఒకసారి మీరు సిక్స్ థౌజండ్ తీసుకున్నారని లోన్ అయితే రీ ఓపెన్ అయితే చేశారు నా పైన. కానీ ఇప్పటివరకు పే చేయలేదు. వాళ్ళు ఫోన్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా అను ఏదో ఎమర్జెన్సీ కోసం యాప్లో లోన్ తీసుకొని ఇంకసేపు బాధపడద్దు. ఎందుకంటే ఇప్పటివరకు పడిన బాధ సరిపోతుంది. ఎందుకంటే మనము తెలిసో తెలియకో అవసరం కొద్దీ తీసుకుంటాము. తర్వాత నుండి పే చేయొచ్చు. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి ఉండడం వలన పే చేయొచ్చు, పే చేయకపోవచ్చు. కానీ మనకు సిబిల్ అయితే డ్యామేజ్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న యాప్స్కి, చిన్న చిన్న పేమెంట్స్కి సిబిల్ కోసం పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఇచ్చి మన పర్సనల్ సిబిల్ని అయితే డ్యామేజ్ చేసుకోవద్దు. ఎందుకంటే మనం ఒక వన్ ల్యాక్ తీసుకున్నాం, ఫిఫ్టీ థౌసండ్ తీసుకున్నాము, ఒక టూ ల్యాక్స్ తీసుకున్నాము, ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నాం అంటే ఆ విధంగా ఉన్నదానికైతే ఏమైనా మాట్లాడవచ్చు. కానీ ఇలా మనం చిన్న చిన్న యాప్స్లలో ఒక five hundred, eight hundred, thousand, five thousand, eight eight thousand, ten thousand వరకు, ట్వంటీ థౌజండ్ వరకు తీసుకొని కూడా ఎటువంటి బెనిఫిట్ ఉండదు. ఎందుకంటే దాంట్లో కనీసం అంటే twenty four twenty eight percent interest అయితే వేస్తారు. ఆ డాక్యుమెంట్ ఛార్జ్, ఈ డాక్యుమెంట్ ఛార్జ్ అని ఆల్రెడీ డాక్యుమెంట్ ఛార్జ్ ఛార్జ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంట్రెస్ట్తో సహా వాళ్ళకంటే ఎక్స్ట్రా అనేది అయితే మనతోటి అయితే పే చేసుకుంటారు. దయచేసి ఎవరు కూడా ఆశకి మాత్రం అద్దయితే ఉండాలి. అనవ అనవసరంగా మనం కష్టపడిందే డబ్బులు అయితే ఊరికే రావు. ఈ లైవ్ చేయడానికి గల కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి, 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 కష్టపడికేసే జీవితంలో ముందుకు ఎదగాలి. ఎందుకంటే ఒకరితో చేయి చాపకుండా స్వతంత్రంగా బతకాలంటే ఏదో ఒక పని చేయాలి. పని చేయడం వలన ప్రశాంతంగా ఉండగలుగుతాము. మనకు మనశ్శాంతి అనేది మంచిగా దొరుకుతుంది. ఇలాంటివి అనవసరమైన యాప్లలో ఒకటి రెండు ఇవతల దేవతలు తీసుకొని కవర్ చేయడం వల్ల కానీ, లేదా ఈ పేమెంట్ ఆ దాంట్లో ఆ దాంట్లో ఈ దాంట్లో పే చేసుకుంటూ మనం మేనేజ్ చేసుకుంటూ పోయినా కూడా లాస్ట్కి అయితే పేమెంట్ అయితే పే చేయడం అయితే తప్పదు, ఖచ్చితంగా అయితే చేయాల్సి వస్తుంది. కానీ ఇలా చిన్న చిన్న పనులకి మన సిబిల్ని డ్యామేజ్ చేసుకొని మనకి ఫ్యూచర్లో ఏదో అవసరం ఉండికేసే ఏదో మన బ్యా బ్రాంచ్కి సంబంధించి బ్యాంకులో వెళ్ళి మనం లోన్కి అప్రూవల్ పెట్టినా మన సిబిల్ డ్యామేజ్ కావడం వలన ఇబ్బందులు రిస్కులు అయితే ఉంటాయి. ఎందుకంటే మనం తీసుకునే చిన్న అమౌంట్ కాదు కాబట్టి ఏదో ఇంటికి సంబంధించి హోమ్ లోన్ కానీ ఇంకా ఏదైనా సరే అలాంటి దాంట్లోకి యూజ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అయితే మన సిబిల్ని డ్యామేజ్ చేసుకోకుండా ఉండాలి. అలా ఉండాలంటే ఇలాంటి ప్రైవేట్ యాప్స్ లోన్స్ అయితే యూజ్ చేసుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మొత్తానికి ఇంట్లో కూర్చొని డబ్బులు ఎలా తీసుకోవాలి, ఎవరిని అడగాలి, ఫ్రెండ్స్నా ఫ్యామిలీనా, ఫ్యామిలీలో ఇలా ఉంది, రిలేటివ్లో అడిగితే మొహమాటంగా ఉంది, ఫ్రెండ్స్ని అడిగితే ఎప్పుడు వీడు డబ్బులు అడుగుతాడని ప్రతి ఒక్కరు అనుకుంటారు. కానీ అలా అనుకోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనే ఆలోచనతోటి ఈ యాప్స్ యూట్యూబ్లో చూడడం లేదా ప్లే స్టోర్లోకి వెళ్ళి మా పర్సనల్ లోను లోన్స్ యాప్ అని సెర్చ్ చేసిన తర్వాత అక్కడ సెర్చ్ చేసేసి తీసుకోవడం అయితే జరుగుతుంది. అలా తీసుకొని రిస్క్ కావద్దు. ఎందుకంటే మన మొబైల్ నెంబర్ చాలా important and Aadhaar card, O T P ఇలాంటివి చాలా అయితే ఉంటాయి. వీటికి కొద్ది దూరం అయితే ఉండాలి. మీరు ఉండడం వల్ల మీకు సేఫ్ అండ్ ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకంటే తెలిసిన వాళ్ళు రిస్క్లో పడిన వాళ్ళు మాత్రమే పరిస్థితి ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం బయటికి చెప్తారు. అప్పటి వరకు అయితే ఎవ్వరు కూడా చెప్పుకోరు. నేను ప్రజెంట్లో అయితే తీసుకున్నా మళ్ళీ పే చేసాను, కానీ నా పైన డబల్ లోన్ ఓపెన్ చేసినట్లు అయితే ఓపెన్ చేశారు. మీకు నేను ఈ లైవ్ పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు పెట్టినట్లుంటే నాకు నేను అందరికి కూడా సారీ చెప్తాను, సబ్స్క్రైబర్లకు అందరికి కూడా. అండ్ వీడియో చేయడానికి కారణం టైం సరిపోవడం లేదు, మాది పూర్ ఫ్యామిలీ అండ్ మేము చాలా బీదవాళ్ళము. ఇక్కడ మాకు వచ్చేసి ఇంట్లో ప్రాబ్లం, మా మా బ్రదర్స్ అయితే ఉన్నారు ఇద్దరు, నేను అమ్మ మా వైఫ్ అయితే ఇక్కడ ఉంటున్నాము ఇంట్లో. ఇక్కడ అంటే మా ప్రాబ్లమ్స్ అంతా ప్రాపర్టీకి సంబంధించి పొలం అయితే ఉంది. పొలంకి సంబంధించి మా బ్రదర్ పెద్ద ఆయన ఇబ్బందులు అయితే పెడుతున్నాడు. ఇలా ఇబ్బందులు పెట్టడం వల్ల మేము ప్రజెంట్గా అయితే వేరే అంటే మా నాయన కట్టిన ఓల్డ్ హౌస్ అయితే ఉంది, అంటే పాత ఇల్లు, అందులో ఉన్నాము. కానీ చిన్న అతను వచ్చింది కావడం వల్ల మేము బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి రెంట్ రూమ్ అయితే రూమ్ అయితే తీసుకున్నాం రెంట్కి. ఇక్కడైతే అమ్మ నేనైతే ఉన్నాము. మా వైఫ్ అయితే బయటకు అయితే వెళ్ళింది. ఈ విధంగా అంటే మా ఫ్యామిలీకి సంబంధించిన సమాచారం కోసం అయితే కాకుండా ఈ సైబర్కి సంబంధించిన ఎవరైతే నేరగాళ్ళు ఉంటారో మనల్ని చాలా ఈజీగా అయితే యూజ్ చేస్తారు. కాబట్టి మనం జాగ్రత్త అయితే ఉండాలి.
మా నా వీడియో ఎంతవరకు నచ్చింది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. దీనివల్ల ఏమైనా ఉపయోగం ఉంది అంటే, దీనివల్ల మీరు ఏమైనా తెలుసుకున్నారు అంటే ఖచ్చితంగా ఒకటి, సైబర్ నేరగాళ్ళకి మాత్రం చాలా దూరంగా ఉండండి. అనవసరమైన వెబ్సైట్లకు వెళ్ళొద్దు. అదేవిధంగా అనవసరమైన యాప్లను ఇన్స్టాల్ చేసుకోవద్దు. అనవసరమైన లింకులు క్లిక్ చేయొద్దు. ఎవరికి పడితే వాళ్ళకి మీ మొబైల్ ఫోన్ అయితే ఇవ్వకండి. అనోన్ పర్సన్స్కి అసలే ఇవ్వకండి. మీ మొబైల్ మీ పర్సనల్గా అయితే యూజ్ చేసుకోండి. ఏదో మీ ఫ్యామిలీలో మీ ఇచ్చుకోవచ్చు. అండ్ బయట అనౌన్స్ పర్సన్కి అయితే అస్సలు ఇవ్వద్దండి. ఎందుకంటే ఈ కాలంలో చెప్పడానికి లేదు, టెక్నాలజీ యూజ్ చేసుకొని చాలా ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి మనం కొంతవరకు అయితే జాగ్రత్త అయితే ఉండాలని నా సజెషన్. మీకు దీనివల్ల ఏమైనా మంచిది అనిపిస్తే ఖచ్చితంగా అయితే మీరు బాగా చెప్పిన బ్రదర్ అనేసి నాకు కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకు కామెంట్ చేస్తున్నారు? ఓ ఇద్దరు లైవ్లో అయితే ఉన్నారు. ఇంతకుముందు ఫోర్ మెంబర్స్ వచ్చారు, కానీ ఇప్పటి వరకు కూడా మీరు ఎవ్వరు కూడా నాకు హాయ్ అని కామెంట్ అయితే చేయలేదు. కారణం తెలుసుకుందామంటే, ఎందుకంటే నా వీడియో ఆడియో ఏమైనా క్లారిటీ లేదా అండ్ వీడియోకి సంబంధించి ఏమైనా క్లారిటీ లేదా అని తెలుసుకుందామన్నా కూడా నాకైతే రెస్పాన్స్ అయితే తెలియదు. ఎవరు చూస్తున్నారో మీ పేరు కూడా మెన్షన్ చేస్తున్నా, ఖచ్చితంగా హాయ్ అని కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసే ఎలాంటి ఇబ్బంది లేకుండా నేనైతే ఓకే ఫ్రెండ్స్, మీరైతే ముగ్గురు అయితే చూస్తున్నారు, కానీ ఒకరు కూడా కామెంట్ చేయడం లేదు. మా వీడియో క్లారిటీగా ఉందో లేదో ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నేను ఒకవేళ పర్మిషన్స్ కింద నేను క్లోజ్ చేసిన ఏందో ఫస్ట్ టైం అయితే లైవ్ అయితే చేస్తున్నా. ఇంత ఏంది బ్రో ఇది? అండ్ మీ పేరు? ఓకే బ్రో, మీరు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మీ పేరు వచ్చేసి కరెక్ట్గా నాకు అర్థం కాదు, ఏదో బిఎస్బి అయితే ఉంది. బ్రదర్ మీకు చాలా thanks మీరు కామెంట్ చేసినందుకు. మా వాయిస్ కూడా క్లియర్గా వినిపిస్తుందని క్లియర్ క్లారిటీగా చెప్పండి. ఎందుకంటే నా వాయిస్ అనేది క్లియర్గా వస్తుందో లేదో తెలియదు. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మీకు నాకు తెలిసినంత వరకు మీకు ఆన్సర్ అయితే చెప్తాను.
హలో బ్రో, ఖచ్చితంగా మీకు చాలా thanks. And next మీకు అంటే నన్ను ఫాలో అయ్యేటోళ్ళు ఖచ్చితంగా చేస్తాను. ఎందుకంటే పర్సనల్గా వీడియోలు చేయడానికి గల అంటే ఛానల్ సబ్స్క్రైబర్స్కి సంబంధించిన వీడియోస్ చేయడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. ప్రతిదీ ఇది అంటున్నాను, ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఇబ్బందులు అయితే ఉన్నాను నేను. అంటే దానివల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఖచ్చితంగా నేను చేస్తా. అండ్ మా ఫ్యామిలీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మా బ్రదర్స్ తోటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. నేను తెలిసినంత వరకు అయితే ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను లైవ్లో. అండ్ ఫోన్పేకి సంబంధించి కానీ, గూగుల్ పేకి సంబంధించి కానీ, అండ్ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, అదేవిధంగా మనకి ఏదో Airtel Thanks app, Airtel Mitra, Jio SIM cards ఇలాంటివి ఏవైనా తెలిస్తే చెప్పండి. మీకు డౌట్స్ క్లియర్ అయితే చేస్తాను. బ్రదర్ మీ పేరు హెచ్ఏహెచ్ బిఎస్బి అంటే మీ పేరు ఏమి తెలుసుకోవచ్చా? ఓకే, మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది మూడోసారి మీకు హాయ్ బ్రదర్. నేను ప్రజెంట్లో అయితే లైవ్ చేస్తున్నా కాబట్టి ఇక్కడ మీరు అనుకున్నట్టు నేను కూర్చోలేదు, పండుకొని కాసేపు లైవ్ అయితే చేస్తున్నా. ఓకే, మీకు ఓకే అనిపిస్తే నేను లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా. ఎవరైనా కామెంట్ చేసే వాళ్ళు ఉంటే చెప్పండి. నేను కరెక్ట్గా వన్ మినిట్ అయితే వెయిట్ చేస్తాను. మీకు ఖచ్చితంగా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వన్ మినిట్ వరకు అయితే ట్వంటీ మినిట్స్ లైవ్ అయితే అయింది, ఇంకో వన్ మినిట్ వెయిట్ చేస్తున్నా. వీడియో అనేది క్లారిటీ లేదని నా డౌట్ అయితే ఉంది. ఎందుకంటే నాది థర్టీన్ మెగా పిక్సెల్ కాబట్టి ఫ్రంట్లో, ఎందుకంటే నేను టూ ఇయర్స్ అయ్యింది మొబైల్ తీసుకున్నాను, అందువల్ల ఇబ్బంది అవుతుంది. సరే బ్రో, మరి లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి, నెక్స్ట్ వీడియోలో చెప్తాను.